హలో చిన్నారులు, నమస్తే. అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మమ్మీ వాళ్ళు నేను కలిసి మేమైతే విజయవాడ ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నాము. మమ్మీ
వాళ్ళు వెళ్తున్నారు అంటే మరి నేను కూడా వెళ్ళాలి కదా, నేను కూడా వెళ్తున్నాను. మీరు కూడా చూడాలనుకుంటే తప్పకుండా ఈ ఎగ్జిబిషన్ కి వచ్చేసేయండి.
పండగ అయిపోయిన తర్వాత లియో బాబుని కూడా తీసుకొని అందరం కలిసి ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము. మేము వెళ్తున్నామంటే వాడిని ఒక్కడిని ఇంట్లో వదిలేసి వెళ్ళడానికి వీలవ్వదు కదా, వాడిని కూడా తీసుకొని వెళ్ళాము. కొత్త ప్లేస్ కదా, ఎలా ఉంటాడో ఏమో అనుకున్నాము. కానీ వాడు చక్కగా ఎంజాయ్ చేస్తూ ఎంత బాగా ఆడుతున్నాడంటే అసలు భయం కూడా వీడికి అనిపించలేదు. చక్కగా అందరి దగ్గరికి వెళ్తున్నాడు. ఎవరి మీద అరవడం కానీ గోల పెట్టడం కానీ ఎవరిని దగ్గరికి రానియకుండా ఉండడం కానీ అసలు అల్లరంటూ చేయలేదండి. చాలా ఇష్టంగా ఎంతో సరదాగా ఆడుకున్నాడు. లోపలికి వెళ్ళిన తర్వాత జలకన్య అని చెప్పి ఇక్కడ సెటప్ అయితే పెట్టారు. అందరూ ఇక్కడ చూడడానికి మాత్రమే వస్తున్నారు. అంత అనిపించకపోయినా పర్లేదు, చూడొచ్చు అనిపించింది. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత చక్కగా అన్ని రకాల పక్షులు మాత్రం ఉన్నాయి. వాటిని చూసి వీడి రియాక్షన్ చూడండి, ఎంత దగ్గరకు వెళ్ళి చూస్తున్నాడంటే. అరే లియో, నీకు భయం లేదారా, రారా బాబు. అస్సలు పిలిచినా రాను కూడా రావట్లేదండి. చక్కగా వరుసగా వెళ్ళి దాని దగ్గరకు మరీ వెళ్ళి తలకాయ పెట్టేసి అలా చూసేస్తున్నాడు. అన్ని పక్షులు కూడా ఉన్నాయి, చాలా చక్కగా చూస్తానికి కూడా ఎంతో క్యూట్గా ఉన్నాయి అన్నమాట. వీడు కూడా అలాగే ఆడుతూ చక్కగా అయితే వెళ్ళి ప్రతి ఒక్క దాని దగ్గర కూడా దగ్గరకు అయితే వెళ్ళి చూస్తున్నాడు. దీని దగ్గరికి మరీ తలకాయ పెట్టి మరీ చూస్తున్నాడు. పిల్లలందరూ కూడా జెండర్ వెల్ అయితే ఎక్కుతామని వెళ్ళారు. ఇక వీడిని తీసుకొని ఒక చోట కూర్చుంటే కనిపించిన వాళ్ళందరూ వచ్చి వీడిని సెల్ఫీ తీసుకోవడము, ఎంతో క్యూట్గా ఉన్నాడని దగ్గరికి తీసుకొని ఎత్తుకోవడము చేస్తున్నారు. వీడేమో ఎక్కడ అరుస్తాడో కరుస్తాడో అని నాకు కొంచెం భయం వేసింది. కానీ కానీ వీడు మాత్రం ఎవరిని అరవడం కానీ కరవడం కానీ ఇబ్బంది పెట్టడం కానీ చేయకుండా అడిగిన వాళ్ళందరికీ కూడా సెల్ఫీ అను అలాగే షేక్ హ్యాండ్ ఇచ్చాడు. ఎంతో ఇష్టంగా దగ్గరికి తీసుకున్నారు. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వీడు కూడా చక్కగా ఎంజాయ్ చేసి బయటకైతే వచ్చాము. బయటకు వచ్చాక చూడండి,
రే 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 ఆ నిన్న కూడా ఎత్తుకెళ్ళాలి. మామూలుగా ఉండవు నీకు. ఆడికి ఎదురు సీటే కావాలి మళ్ళీ.
అదే చిన్నారులు సంగతి. బాగా ఎగ్జిబిషన్ లో ఎంజాయ్ చేసి వచ్చి కార్ అయితే ఎక్కేసాను.
అరే కార్లో తలకాయ అలా బయట పెట్టే భయం లేదారా నీకు?